మా కార్యకర్తలు ఏమంటారు? మేము తొందరలో వస్తాం, రఫా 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 రఫా, మేము జైలు కట్టేయాలరు. పొద్దు నుంచి రఫా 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 అని వాడి వాడి కోసం వచ్చిన వాళ్ళు మాకు వేరే వాళ్ళతో అవసరం లేదు. చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తాను. నేను ఇన్ని రోజులు వద్దప్ప, బాగుందాం, అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే ఈడు హీరో గాడు వస్తాడు, వానెంబడి వచ్చినారు చూడే. మా కార్యకర్త రఫా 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 ఏం చేస్తారా? మేమే సరెండర్ అవుతామంటున్నారు, మేమే సరెండర్ అవుతామంటున్నారు. మా ఇండ్ల కాడికి వచ్చి మా ఒంటి రూముల వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా? ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది. నాలుగు సంవత్సరాలుంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా నా కొడకల్లారా ఏమేం మాట్లాడతారా? నోరు మూసుకొని ఉంటే నేను వాడి గురించి మాట్లాడతాను, మీ గురించి ఒక్క రోజు మాట్లాడలేదు. మీరు వద్దు, మాకొద్దు. ఏం కార్యకర్తలు ఉండాలా, అది ఇది ఉండాలా? పొద్దున్నే చూడండి మా వాళ్ళు, నేను ఎట్లా గట్టిగా పట్టుకొని కూర్చున్నా, నేను కూడా ఊరు పోతానన్నా, నేను టూర్ పోతానా, నాకేం సంబంధం లేదు. రఫా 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 మీరు నాలుగు సార్లు అన్నారు. పొద్దున్నే చూడండి, పొద్దున్న చూడండి. అందుకే నన్ను ఊరికి పంపిస్తాను. పోతున్నా, వాని దగ్గర వచ్చి వానికి సాయం చేసిన మేము రఫా రఫానే మా కార్యకర్తలు అంటున్నారు. చూసుకోండి, లిస్ట్ ఉందప్ప, ఆల్రెడీ లిస్ట్ ఉంది. మీ ఇండ్ల కాడ ఆడోళ్ళు మొగోళ్ళు కూడా చూసుకోరు. ఎందుకంటే కొందరు ఆడోళ్ళు ఎవరప్పది పైన చాలా మాట్లాడుతుంది పాప, మేము కూడా కార్యకర్తలు ఆడోళ్ళు ఉన్నారు, మాట్లాడరు మాట్లాడరు. భద్రంగా ఉండండి. ఏంటికి పాప చంద్రబాబు నాయుడు మంచోడు, నా కాన్స్టిట్యూన్సీ వరకు ఉండదు. మేము బాధలు పడినాం, జైల్లోకి పోయినాం, అన్ని పోయినాయి. ఆడపిల్లలు కూడా జైలు పోయినారు. రేపు నుంచి వేరే వాడి ఇంటికాడికి వాడితో వాడి వచ్చిన వాళ్ళకు Pedda Reddy గారితో వచ్చిన వాళ్లకు ఆయన ఇంట్లో కూర్చోండి, మమ్మల్ని చేయలే. వాడు వాడి కొడుకు లే ఏడున్నావురా, ఇంకా నీకు చాలా ఉంది టైము. రాజకీయం రాజకీయం చేసినావా, లెక్కలు సంపాదించుకున్నావు, రారా ధైర్యంగా రారా, నీ కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ. ఇట్లా నాకు నమ్ముకోవద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలారా. వాడు ఫయాజ్ గాడు మేలు కదరా నీ పాసులా ఆ పిల్లగాళ్ళు. ఐదు నెలలు టేబుల్ పెట్టిలే, వాడు హీరో, వాడు హీరో గాడు టేప్ పెట్టిలే. వాడు మేలు. ఏం పేరు రమేష్ రెడ్డి గాడు సొంత అమ్మాయి వాడే కొట్టుకున్నాడు, ఇంకా రెండు కొట్టాలే. వాడు అమ్మటోడా ఫ్లాట్లు అట్లే నిలబెట్టినాడు. నాగిరెడ్డి గాడు అట్లే నిలబెట్టినాడు. భాస్కర్ రెడ్డి గాడు నిన్న మళ్ళీ లోకేష్ దగ్గరికి పోతాడు. నువ్వు అనుకున్నానేమో నేను డిస్టర్బ్ చేయదలుచుకోలే స్టూడెంట్స్ని, వాళ్ళ ఫ్యూచర్ జడగొట్ట తెలుసుకోలే. ఆహా, నేను ఏమనలేదు, నేను లీగల్ గానే పోతా. ఈయన కొంచెం కొడుకు నోటీస్ ఇస్తానే కొలుసుకుంటారండి అంట. లే ఎర్ర ఎర్ర ఎర్రదాతారా ఇక్కడ ఏం రాస్తారా, గుర్తులు పెడతారా? లే నువ్వు చదువులే చదువులే, నీతో చదువుకుంటే గుర్తు పెడతారా? నువ్వు ఇంత లోపల అవును నా ఇంటికి పెట్టలే, మా రోడ్డుకి పెట్టలే, మర్చిపోయినావా? నేను బుక్కు బుక్కు ఉంది. నేను బాధపడ్డా, నా కార్యకర్తలు బాధపడ్డారు. పొద్దున్న ఒకరు పోలీసులు లా అండ్ ఆర్డర్ అంటారు. ఎస్, పొద్దున తేల్చుకుంటాం లా అండ్ ఆర్డర్. రాకపోయి నీ ముందు చూపించారు మా పిల్లలు. ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడు రాళ్ళు తోలినారు, చూపించుదురు. తెల్లవారుతున్న దొంగని మాదిరి వచ్చినారు. అంటే సిగ్గులే తూ నీ అమ్మ బతికేసరా.